ఈసారి బస్సులు మారాలన్నా భవిష్యత్తు మారాలన్నా సైకో జగన్ పోయి బాబు గారు వస్తే బాగుంటుంది తన చల్లని పాలన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చంద్రాన్ని గెలిపించుకుందాం ఉద్యోగాలు తెప్పించుకుందాం బాబు గారు రావాలి కష్టాలు తీరాలి రాష్ట్ర భవిష్యత్తు రావాలంటే సిబిఎం రావాలి జగన్మోహన్ రెడ్డి మళ్లీ చెరసాలకు వెళ్లాలనేది నినాదంతో ఈరోజు యువత దృఢ సంకల్పంతో ఉన్నారని తెలియజేసుకుంటున్నారు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలని మా చంద్రన్న చల్లని పాలన తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి నన్ను చూస్తే పరిశ్రమలు వస్తాయి తమిళ్ళు జాబు రావాలంటే జాబు రావాలంటే మన బ్రాండ్ చూస్తే కియా మోటార్స్ వస్తుంది హీరో మోటార్స్ వస్తుంది టీసీఎల్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ చూస్తే బూమ్ భూమ్ వస్తుంది అమర్ రాజా పారిపోతుంది శ్రమ పారిపోతుంది నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి పాలకుడై నువ్వే గెలవాలి నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి నీ వెంటే ముందడు చెయ్యాలి సైకో మోహన్ రెడ్డి నువ్వు బచ్చాగా ఉన్నప్పుడు గోళీలాడుకుంటా నేను ముఖ్యమంత్రి అయ్యా మీ నాన్న కంటే ముందే నేను ముఖ్యమంత్రి అయ్యా తమ ఇక్క ఆంధ్రప్రదేశ్ లో గాని ఈ రాష్ట్రంలో గాని ఏదైనా అభివృద్ధి అయిందంటే అది తెలుగుదేశమయంలో నాకు ఆధారణం అడుగుతున్నా